టెస్ట్ రైడ్ అందరికీ టెస్ట్ రైడ్ చేసి మీరు బండ్లు తీసుకోండి, ఓకేనా?
టెస్ట్ రైడ్ ఓకే అన్న.
బండ్లు అయితే బాగుంటాయి, మీకు మినిమం బడ్జెట్ నుంచి ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇంత అంత పెట్టుకోలేను నేను ఈ బడ్జెట్లో కావాలని చూస్తూ ఉంటారు చూసినారా, ఆ బడ్జెట్లో కూడా మీకు పదహైదు ఇరవై వేలలో కూడా బండ్లు చాలా బండ్లు వచ్చి సేల్ అయిపోతూ ఉంటాయి. పంతొమ్మిది వేలకి అంటే ప్రైజులు తగ్గిస్తావా ఇంకేమన్నా ఫిక్స్డ్ ప్రైస్?
ఇది తగ్గిస్తామంటే ఇది మనకి వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది అన్న.
ఓ
ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేలు.
పదిహేను వేలు పదిహేను వేలకి మీకు యాక్టివ్
కండిషన్ అయితే ఓన్లీ ట్వంటీ టూ thousand అన్న, ఇరవై రెండు వేలు అన్న.
ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు అంటే గాయస్ చూసుకోండి. బయట అయితే మీకు నలభై వేలు నలభై ఐదు వేలు కూడా చెప్తున్నారు ఫేజరు. నేను ఒకసారి దగ్గర నుంచి చూపించమని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఓకేనా? బండి అయితే ఈ విధంగా అయితే ఉంది చూసుకోండి. టైర్ కూడా కొత్తది, ఫ్రంట్ సీల్ టైర్ ఉంది, బ్యాక్ టైర్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ పల్సర్లు చాలా. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము శివలక్ష్మి ఆటోమొబైల్. ఇది వచ్చేసి మనకి ఎక్కడ ఉంటుందంటే ఎక్కడ షాపు
షాపూర్ సిగ్నల్ దగ్గర నుంచి మా కెరవేల్ హాస్పిటల్ దగ్గర అన్న.
సో ఇప్పుడైతే మనకు మన హీరో అయితే ఉన్నాడు. సో అన్ని బండ్లు కూడా చాలా బండ్లు ఉన్నాయి, కేటీఎం డ్యూక్తో సహా ఎక్సెల్ నుంచి డ్యూక్ వరకు, బుల్లెట్ నుంచి జావా వరకు, షైన్ ట్విస్టర్ నుంచి షైన్ వరకు అన్ని బండ్లు కూడా ఉన్నాయి. చాలా బండ్లు హీరోలో కానీ తర్వాత ఫేజరు చాలా చాలా బండ్లు ఉన్నాయి. స్టార్టింగ్ ఎంత బడ్జెట్ నుంచి ఉన్నాయి చెప్పండి?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాడి నుంచి ఉందన్న, ట్వంటీ ఫైవ్ కాడి నుంచి.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్.
అవునన్నా.
ఓకే, ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయంట. సో ఫైనాన్స్ ఆప్షన్ ఉందా లేదా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉందన్న, బ్యాంక్ ఆప్షన్ ఉంది, ప్రైవేట్ ఆప్షన్ ఉందన్న.
ఉంది. So okay, minimum down payment ఎంత నుంచి కట్టుకోవచ్చు?
మినిమం ట్వంటీ థౌసండ్ నుంచి కట్టవచ్చు అన్న.
మినిమం ఇరవై వేల నుంచి కట్టుకోవచ్చు అంట. సో ఏ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫైనాన్స్?
టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుద్ది అన్న.
ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అంట. కొంతమంది సిక్స్టీన్ ఇస్తున్నారు, కొంతమంది ఫిఫ్టీన్ ఇస్తున్నారు. చూసుకోండి, అదొక ప్లస్ పాయింట్. మనకి ఒక ఇయర్ కొంచెం పెరిగింది మనకు. సో ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. లాస్ట్ వీడియో చాలా ధమాకా, రెండు ఛానళ్ళలో కూడా మంచి బీభత్సంగా వెళ్ళిపోయింది. కాకపోతే మనోడే కొంచెం లేట్ చేశాడు బాగా. సో ఇప్పుడు కూడా మనం పక్క నుండి చేపిస్తున్నాము. చాలా అంటే బండ్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఒకసారి మనం రెడీ చేసి ప్రిపేర్ చేసి పెట్టడానికి చాలా టైం పడుతుంది. అందుకోసం మనోడు కొంచెం ఎక్కువ టైం తీసుకున్నాడు. ఇప్పటి నుంచి లేట్ కాకుండా మనకు ఎవ్రీ మంత్ కనీసం వన్ ఆర్ టూ వీడియోస్ వచ్చేదానికి అయితే ప్లాన్ చేస్తున్నాము. సో చూసుకోండి, ఈ నియర్ బై ఏరియాలలో ఎవరైనా ఉంటే ఒకసారి ఖచ్చితంగా చూసుకోండి. షాప్ను విజిట్ చేసి టెస్ట్ రైడ్ టెస్ట్ రైడ్ అందరికీ టెస్ట్ రైడ్ చేసి మీరు బండ్లు తీసుకోండి, ఓకేనా?
టెస్ట్ రైడ్ ఓకే అన్న.
బండ్లు అయితే బాగుంటాయి, మీకు మినిమం బడ్జెట్ నుంచి ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఏదైతే ఇంత అంత పెట్టుకోలేని నేను ఈ బడ్జెట్లో కావాలని చూస్తూ ఉంటారు చూసినారా, ఆ బడ్జెట్లో కూడా మీకు పదహైదు ఇరవై వేలలో కూడా బండ్లు చాలా బండ్లు వచ్చి సేల్ అయిపోతూ ఉంటాయి. సో మన దగ్గర సేల్ కూడా బాగుంటుంది. విజిట్ చేయండి ఒకసారి, ఓకేనా? సిగ్నల్ నుంచి జస్ట్ కొంచెం మీరు ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఫీట్ ముందుకు వస్తే లోపలికి వస్తే వచ్చేస్తాయి, ఓకేనా?
గాజుల రూట్. ఓకే అన్న.
సో చెప్పండి ఒకసారి ఫోన్ నెంబరు, అడ్రస్ క్లియర్గా.
శివలక్ష్మి ఆటో బైక్ షోరూమ్ అన్న. ఇది Shapur signal నుంచి మనకి గాజులమల రూట్లో నుంచి వెళ్తుంటే కేర్వెల్ హాస్పిటల్ పక్కనే ఉంటుంది అన్న, శివలక్ష్మి ఆటో జోన్ అని.
Okay ఓకే
అది మన అడ్రస్ అన్నది.
okay nice. Phone number?
Phone number double nine four triple nine eight one eight six అన్న.
ఓకే, ఒకటే నెంబరా?
ఒకటే నెంబర్. ఇంకోటి వచ్చి eight one four three three four nine three four six nine double six అన్న.
ఓకే, సో ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. సో అన్ని బండ్లు అయితే తొందర తొందరగా మాకు చెప్తే చూసేద్దాం, ఓకేనా? సో గైస్ మీరు చూసుకున్నట్లయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూస్తే సో బండ్లన్నీ కూడా మీరు చూస్తే కంటికి మొత్తం ఎంత దాకా చూస్తే అంత కెమెరాలు మొత్తం కనిపిస్తూనే ఉన్నాయి బండ్లు అయితే. ఇన్ని బండ్లు అయితే ఉన్నాయి. ఒకసారి మనం వీటన్నిటి ప్రైజ్లు అయితే చూసేద్దాం. ఎక్కడి నుంచి చెప్తున్నారు స్టార్టింగ్?
నుంచి అన్న ఫేజర్ ఉందన్న, టూ థౌజండ్ లెవెన్ మోడల్ అన్న.
Fazer two thousand eleven. Okay, దీని ప్రైస్ ఏంటి?
ఇది ఏపీ వెహికల్ అన్న.
ఓకే,
ఇది ఓన్లీ ట్వంటీ టూ థౌజండ్ అన్న, ఇరవై రెండు వేలు అన్న.
ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు అంటే గాయస్ చూసుకోండి, బయట అయితే మీకు నలభై వేలు నలభై ఐదు వేలు కూడా చెప్తున్నారు ఫేజరు. చూసుకోండి, కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. రన్నింగ్ కండిషన్ అయినా?
రన్నింగ్ కండిషన్ అన్న, Running condition ఒక
Running condition. So running condition అంటే చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు T V S sport.
Sport four fourteen model అనేది.
Okay ఓకే,
ఇది ట్వంటీ నైన్ థౌజండ్ అన్న, ట్వంటీ నైన్ థౌజండ్ వస్తుంది.
ఇరవై తొమ్మిది వేలు. ఓకే చూసుకోండి, ట్వంటీ నైన్ థౌసండ్ అండి. ఇది
ఇది జైవ్ అన్న, టీవీఎస్ జైవ్.
జైవు. ఓకే, పంతొమ్మిది వేలు.
ఇది నైన్టీన్ థౌజండ్ అన్న, పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలకి అంటే ప్రైజులు తగ్గిస్తావా ఇంకేమన్నా ఫిక్స్డ్ ప్రైస్
ఇది తగ్గిస్తామంటే ఇంక వెయ్యి రెండు వేలు అన్న, అంతే. ఇంకా రీజనబుల్ ప్రైజెస్ అన్న, అంతే అన్న.
అంతేనా? సో వెయ్యి రెండు వేలు అంటే అట్లా చూసుకుని మీకు ఒక పద పద్దెనిమిది వేలకి అయితే వస్తాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు Aviator, ఓకే
two thousand twelve model అన్న ఇది, ట్వంటీ ఫోర్ థౌజండ్ అన్న.
ఇరవై నాలుగు వేలు అంట ఏవియేటరు. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఇది ఇది టూ థౌజండ్ సెవెన్ మోడల్ అన్నది, Activa life expire అయిపోయింది అన్న.
Activa seven model, okay ఓ
ఇది మనకి వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది అన్న, ఫిఫ్టీన్ థౌసండ్, పదిహేను వేలు.
పదిహేను వేలు పదిహేను వేలకి మీకు యాక్టివా కనిపిస్తుంది, యాక్టివా కనిపిస్తుంది పదిహేను వేలకి.
Condition అయితే బాగుంది.
సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే
టీవీఎస్ జస్ట్ అనేది, Zest T V S Zest scooty
just okay one ten C C okay.
one ten C C.
దీని ప్రైస్ ఏముంది?
ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ అన్న, ఫార్టీ సెవెన్ థౌసండ్ వస్తుంది అన్న, నలభై ఏడు వేలు అన్న, ట్వంటీ ట్వంటీ మోడల్.
నలభై ఏడు వేలు. ఓకే చూసుకోండి, బండి అయితే బాగుంది.
ఇది Hero Pleasure two thousand fifteen model అన్న ఇది, ఇది ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
అండ్ ఇక్కడ Pleasure, ఓకే ఓకే. అక్కడ ఇంకోటి ఉంది, okay eleven model, Okay.
టీవీఎస్ స్ట్రీక్ అన్నది two thousand eleven model, అది eleven model.
And ఇక్కడ
అది మనకి ట్వంటీ టూ థౌసండ్ వరకు వస్తుంది అన్న, twenty two thousand.
twenty two thousand, ఇరవై రెండు వేలు అంట చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకు డ్యూక్ అయితే ఉంది.
కేటీ Duke
అందరు అడుగుతూ ఉంటారు కదా డ్యూక్ డ్యూక్ అని చెప్పేసి, డ్యూక్ అయితే ఉంది. దీని ప్రైస్ ఎంత అని చెప్పండి.
ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అనేది, సింగిల్ హ్యాండే.
ఎయిటీన్ మోడలా? ఓకే ఓకే
మనకు వచ్చి వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ వస్తుందన్న. ఫైనల్గా వన్ ల్యాక్ టెన్ వరకు వస్తుంది అన్న, లక్ష పది eighteen model.
లక్ష పదివేలు Eighteen model అంట గాయస్ చూసుకోండి. బండి ఒకసారి దగ్గర నుంచి చూపియని కామెంట్ చేస్తా ఉన్నారు. ఇదిగో దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఓకేనా. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది చూసుకోండి. టైర్ కూడా కొత్తది, ఫ్రంట్ సీల్ టైర్ ఉంది, బ్యాక్ టైర్ కూడా బాగుంది. అండ్ ఇక్కడ పల్సర్లు చాలా ఉన్నాయి మనకు. సో పల్సర్లు స్టార్టింగ్ ఎంత ఉన్నాయి price చెప్పండి, line up చెప్పండి.
Two thousand two thousand seventeen model అన్న, Bajaj one fifty Bajaj one fifty C C అన్న.
Seventeen model, okay ఓకే
ఇది వచ్చి మనకి సెవెంటీన్ మోడల్ వచ్చి మనకి ఫిఫ్టీ నైన్ థౌసండ్ వస్తుంది అన్న, fifty nine thousand seventeen model.
యాభై తొమ్మిది వేలు పల్సర్లో one fifty CC చూసుకోండి, యాభై తొమ్మిది వేలు చెప్తున్నారు. బండి అయితే కండిషన్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది మనకు
Two thousand twelve model అనేది one fifty C C thirty eight thousand వస్తుందన్న.
twelve model, okay okay ముప్పై ఎనిమిది వేలు. ఓకే ముప్పై ఎనిమిది వేలు అంట చూసుకోండి.
బండి సింగిల్ హ్యాండ్ బండి అన్న.
ఓకే
ఇది two thousand twenty twenty model అన్న, Pulsar one fifty C C A P vehicle, ఇది A P vehicle అనేది.
okay twenty twenty model A P vehicle. ఓకే
ఇది మనకు వచ్చి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది అన్న, only A P vehicle,
యాభై ఐదు వేలు. so AP vehicles అడుగుతూ ఉంటారు కదా, కొంతమంది అడిగారు, కామెంట్లు పెడుతున్నారు. సో బండ్లు అయితే ఉన్నాయి చూసుకోండి.
fifty five thousand twin disc అన్న ఇది.
సో సీల్ టైర్ ఉంది.
ఇది two thousand eight thirteen model అనేది, Pulsar one eighty C C thirteen model fourteen registration ఉందన్న ఇది.
Okay okay one eighty C C, okay ఓకే
ఇది మనకు వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది అన్న.
ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు అంటే గాయస్ చూసుకోండి.
అవునన్న, న్యూ టైర్స్ ఉన్నాయి, బండి బాగుంది, వన్ ఎయిటీ సీసీ ఇది.
ఓకే టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి.
థర్టీన్ ఫోర్టీన్ రిజిస్ట్రేషన్ ఉందన్న.
ఓకే అండ్ ఇక్కడ చూస్తే మనకు అక్కడ స్ప్లెండర్ అయితే కనిపిస్తుంది మనకు, స్ప్లెండర్ ప్లస్. ఈ ప్రైస్ ఎంత?
Splendor two thousand twelve model అన్నది థర్టీ ఫోర్ థౌసండ్ వస్తుంది అన్న, ముప్పై నాలుగు వేలు అన్న.
ఓకే ముప్పై నాలుగు వేలు ముప్పై నాలుగు వేలు అంటే స్ప్లెండర్ చూసుకోండి.
అండ్ ఇక్కడ చూస్తే షైన్ కనిపిస్తుంది,
షైన్ కూడా ఉందన్న, ఫోర్టీన్ మోడల్ ఉందన్న, థర్టీ ఎయిట్ థౌసండ్ అన్న.
ముప్పై ఎనిమిది వేలు చూసుకోండి.
అవునన్న, Shine fourteen model,
అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి మనకు shine కనిపిస్తుంది.
two thousand eleven model Shine అన్న.
ఓకే,
అది వచ్చి మనకి ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
ఇరవై తొమ్మిది వేలు అంట.
అవునన్న.
సో ట్విస్టర్ కామెంట్ పెట్టారు కదా, ట్విస్టర్ కావాలని చెప్పేసి ట్విస్టర్ అయితే ఉంది. సో దీని ప్రైస్ ఎంత ఉంది బ్రదర్?
టూ థౌజండ్ లెవెన్ అన్న ఇది.
ఓకే, ఇరవై తొమ్మిది వేలు.
ఇది మన ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
ఇరవై తొమ్మిది వేలు కొంచెం ఎక్కువ కదా,
Twenty eight twenty nine thousand చాలా తక్కువ రేట్.
తక్కువేనా? సో చూసుకోండి, సో చూసుకోండి.
ట్వంటీ నైన్ చెప్తే ట్వంటీ అడుగుతున్నారన్న.
సో ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. కావాలంటే మనోడు వచ్చి అడిగి మాట్లాడండి, బండి టెస్ట్ చేయండి. టెస్ట్ చేసిన తర్వాత పర్ఫార్మెన్స్ బట్టి మీకే అర్థమైపోతుంది బండి ప్రైస్ ఏంటనేది, ఓకేనా? అండ్ ఇక్కడ చూస్తే మనకు
ఎక్సెల్ ట్వంటీ టూ మోడల్ అన్న, వచ్చి forty nine thousand self start, twenty two model, comfort బండి, సింగిల్ హ్యాండ్ బండి అంత బాగుందన్న.
ఓకే okay ఓకే ఓకే
ఫార్టీ నైన్ థౌసండ్ అన్న ఇది, నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది వేలు. ఓకే, నలభై తొమ్మిది వేలు అంట. చూసుకోండి, బండి అయితే బాగుంది. అండ్ ఈ విధంగా ఉంది. ఇక్కడ చూస్తే ఇంకోటి Seventeen model.
ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఇది.
Okay
ఇది నాన్ నాన్ సెల్ఫ్ అన్న, ఓన్లీ కిక్ అన్న.
ఓకే,
ఇది వచ్చి మనకి ట్వంటీ నైన్ థౌసండ్ వస్తుంది అన్న, ట్వంటీ Nine thousand.
ఇరవై తొమ్మిది వేలు. Okay, and ఇక్కడ చూస్తే సెవెంటీన్.
ఇది ఇది టూ థౌజండ్ సెవెంటీన్ అన్న.
ఓకే ఓకే
ఇది సెవెంటీన్ మోడల్, ఇది ఎయిటీన్ మోడల్ అన్న. ఇది ట్వంటీ నైన్ థౌసండ్, ఇది థర్టీ త్రీ థౌసండ్. ఇది సెవెంటీన్
ఓకే, ఇది ఇరవై తొమ్మిది వేలు అంట, ఇది ముప్పై మూడు వేలు అంట.
ముప్పై మూడు వేలు అన్న.
చూసుకోండి. సో ఈ నాలుగింట్లో ఇది కిక్ మోడల్,
ఇది ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్, మిగతా కిక్ కిక్ self start.
ఈ మూడు కిక్కు, ఇది ఒకటి సెల్ఫ్. Okay, చూసుకోండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని వెహికల్స్ ఉన్నాయి, రండి చూద్దాం. ఇక్కడ యాక్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
Access fifteen model అన్న, అది లాస్ట్ ఇది white colour one twenty five C C fifteen model.
Okay, white colour, white colour. Okay,
అది వచ్చి మనకి థర్టీ త్రీ థౌసండ్ అన్న.
ముప్పై మూడు వేలు. Okay ఓకే
కానీ థర్టీ వరకు ఇచ్చేద్దాం అన్నది. ఇది టూ థౌసండ్ లెవెన్ మోడల్ అన్న, రెడ్ కలర్ సింగిల్ హ్యాండ్. అది వచ్చి మనకి ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
ఓకే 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 ఓకే
ఇది థర్టీన్ మోడల్ అన్న, ఇది ట్వంటీ సెవెన్ థౌసండ్కి వస్తుంది ఇది. ఇది టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ అన్న, T V S Wego ladies used, మనకి థర్టీ త్రీ దాకా వస్తుంది, థర్టీ త్రీ బండి సింగిల్ హ్యాండ్ బండి అంతా బాగానే ఉందా.
okay, ముప్పై మూడు వేలు చూసుకోవచ్చు. ఓకే, సో ఎఫ్జెడ్ ఉంది కదా అక్కడ, fifteen model.
ఎఫ్జెడ్ ఉందన్న, ఫిఫ్టీన్ మోడల్ అన్న, అది Fifteen model.
Okay okay, price చెప్పండి.
ప్రైస్ వచ్చి మనకు ఫార్టీ ఎయిట్ దాకా వస్తుంది, ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ వరకు వస్తుంది అన్న. V V two version two అన్న,
బండి అయితే బాగానే ఉంది, quality బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకు మూడు ఎన్ఫీల్డ్ అయితే కనిపిస్తున్నాయి బుల్లెట్లు.
బుల్లెట్ క్లాస్.
చెప్పండి వీటి ప్రైజ్లు.
ఇది two thousand two thousand fifteen model అన్న, అది
Okay,
two thousand fifteen one lakh ten thousand అన్న.
లక్ష పదివేలు చెప్తున్నాడు, ఫిఫ్టీన్ మోడల్. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకోటి సేమ్ కలర్ ఇంకోటి fifteen.
టూ థౌసండ్ సిక్స్టీన్ అన్న, అది sixteen one lakh twenty seven thousand అన్న, అది
Okay, లక్ష ఇరవై ఏడు వేలు అంట,
eighteen model, two thousand sixteen model అది.
sixteen model. Okay, and red కలర్లో ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది మనకు.
టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అనేది,
Okay,
two thousand eighteen model మనకి one lakh fifty five thousand పడుతుందండి బండి ఇది.
price లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నాడు, ఎయిటీన్ మోడల్.
అవునండి ఎయిటీన్.
ఓకే, సో చూసుకోవచ్చు, ఈ మూడు బండ్లు కూడా బుల్లెట్ ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి మీకు.
అండ్ అంతేకాకుండా మనకి ఇక్కడ జావాలు ఉన్నాయి గాయ్స్. చాలా మంది జావాలు అడుగుతున్నారు కదా, జావాలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి మీకు జావాలు అయితే. సో వీటి ప్రైజెస్ చెప్పండి ఒకసారి.
Jawa forty two అనేది two thousand twenty two model ఇది.
Okay, twenty two model. Okay,
Twenty two model ఇది. ఇది one lakh forty five thousand అన్న.
one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు.
ట్వంటీ టూ మోడల్ అన్న, సెవెంటీన్ థౌసండ్ డ్రైవర్ అన్న.
తిరిగింది.
Seventeen thousand.
Okay, పదిహేడు వేలు తిరిగిందంట. అండ్ మనం ఇక్కడ చూస్తే ఇంకోటి క్రోమ్ కలర్లో ఉంది,
Two thousand nineteen model అన్నది.
Nineteen model. Okay
అది ఓన్లీ మనకి nine thousand kilometre genuine reading అన్న.
ఓకే,
వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ వరకు ఇద్దాం అన్న.
లక్ష పద్దెనిమిది వేలు, లక్ష పద్దెనిమిది వేలు అంట, చూసుకోండి.
పద్దెనిమిది వేలు అన్న.
అండ్ అక్కడ ఇంకోటి క్రోమ్ అండ్ రెడ్ కలర్లో కనిపిస్తుంది ఒకటి. ఓకే,
యా,
చెప్పండి చెప్పండి నువ్వు చెప్పండి.
ఇది two thousand twenty twenty model అన్న. ఇది ఇది మనకి one lakh twenty five thousand వరకు వస్తుంది అన్న.
ఓకే,
వన్ ల్యాక్ ట్వంటీ వరకు ఇచ్చేద్దాం అన్న.
లక్ష ఇరవై వరకు.
అవునన్న.
ఓకే ఓకే, ఇంకా
ఇది వైట్ కలర్ అన్న, అది ట్వంటీ ట్వంటీ మోడల్ అన్న.
ఓకే,
అది మనం వన్ ల్యాక్ ట్వంటీ వరకు ఇచ్చేద్దాం అన్న.
లక్ష ఇరవై వరకు ఇచ్చేస్తా అంటున్నాడు. బండి బాగుంది.
బండి అయితే అన్ని సింగిల్ హ్యాండ్ వాళ్ళకి
సో ఓకే, ఈ నాలుగు బండ్లు ఉన్నాయి కదా, వీటి డౌన్ పేమెంట్లు ఎంతవరకు చేయొచ్చు?
minimum thirty five to forty thousand కడితే మనకి లోన్ ప్రో
ముప్పై ఐదు నుంచి నలభై వేలు కడితే మీకు డౌన్ పేమెంట్ ఫైనాన్స్ అయిపోతుంది అంటారు.
ఫైనాన్స్ అవుతుంది. అది కూడా సివిల్ బాగుంటే వస్తుంది అన్న. సివిల్ మంచిగా వస్తే మనకు అప్రూవల్ అవుతే మనకు forty thousand fifty thousand.
ఓకే ఓకే, so చూసుకోండి బండ్లు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఫ్యామిలీ ఓరియంటెడ్ కానీ లేకుంటే ర్యాపిడో కానీ ఇట్లాంటివన్నీ చేసుకోవడానికి కానీ లేదంటే పర్సనల్గా వాడుకోవడానికి బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. స్ప్లెండరు, గ్లామరు. ఇటు ప్రైస్ చెప్పండి ఒకసారి.
Splendor sixteen model అన్న ఇది.
Sixteen model. Okay okay,
Single hand used. ఇది మనకి ఫార్టీ టూ థౌసండ్కి సేల్ అయింది అన్న. ఆల్రెడీ సేల్ అయిపోయింది. already sale అయిపోయింది అన్న ఫార్టీ టూ థౌసండ్.
forty two thousand sale అయిపోయిందా? Okay ఓకే,
ఇది గ్లామర్ టూ థౌసండ్ ఎయిటీన్ అన్న.
ఎయిటీన్ మోడలా?
Two thousand eighteen single hand బండి అంతా మంచి.
Okay ఓకే,
ఇది వచ్చి మనకు ప్రైస్ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ అన్న. Fifty four thousand.
యాభై నాలుగు వేలు చెప్తున్నారు, చూసుకోండి guys.
Two thousand twenty twenty model అన్న.
Twenty twenty మోడలా?
ట్వంటీ ట్వంటీ మోడల్ మనకి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ అనేది.
ఓకే, యాభై నాలుగు వేలు.
యాభై ట్వంటీ ట్వంటీ మోడల్.
ఓకే,
ఇది two thousand
Shine.
two thousand seventeen model అన్నది.
ఓకే,
ఇది మనకి sixty five fifty nine thousand వస్తుంది అన్న.
యాభై తొమ్మిది వేలు.
యాభై తొమ్మిది వరకు వస్తుంది ఇది.
ఓకే, యాభై తొమ్మిది వేలు అంతేనా?
ఫిఫ్టీ నైన్ అంతే.
ఓకే, కన్ఫ్యూజ్ కాక మళ్ళీ ప్రైజ్లో. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే
టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అన్న, సిబి షైన్ అన్న.
Shine. Okay,
sixty nine thousand వరకు వస్తుంది అన్న.
అరవై తొమ్మిది వేలు.
అరవై తొమ్మిది వేలు వస్తుంది.
చూసుకోండి, అంటే టైర్ అయితే కొత్తగా ఉన్నాయి, టైర్లు మాత్రం ఏం చాలా నీట్గా ఉన్నాయి, కొత్తవి. సో ఇక్కడ చూస్తే Glamour.
Glamour disc brake అనేది టూ థౌజండ్ సెవెంటీన్ అన్న.
Okay ఓకే, సెవెంటీన్.
అవునన్నా, మనకు ఫార్టీ నైన్ థౌసండ్ వరకు వస్తుంది.
ఓకే,
ఫార్టీ నైన్ బండి ఎంత single hand Disc brake అనేది.
నలభై తొమ్మిది వేలు అంట, చూసుకోండి, forty nine thousand. ఓకే, అండ్ ఇక్కడ చూస్తే మనకు ఓకే ఓకే,
టూ థౌజండ్ లెవెన్ మోడల్ అనేది గ్లామర్ ఏపీ బండి ఇది. మనకి ట్వంటీ నైన్ దాకా వస్తుంది అన్న. ట్వంటీ నైన్ అవునన్న, ట్వంటీ నైన్ థౌసండ్ అన్న.
ఇరవై తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు.
చూసుకోండి.
గ్లామర్ ఇది హోండా డ్రీమ్ యుగా అన్న, two thousand fifteen model అన్నది.
okay ఓకే
ఇది మనకి థర్టీ టూ థర్టీ ఫోర్ దాకా వస్తుంది అన్నది.
ముప్పై నాలుగు వేలు.
అవునన్న.
సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు Discover okay hundred T
Discovery mileage mileage vehicle అన్న, hundred two thousand thirteen model అనేది twenty nine thousand అన్న, ఇరవై తొమ్మిది వేలు అన్న.
thirteen model okay ఇరవై తొమ్మిది వేలు. సో ఓకే, దీనికి ఫైనాన్స్ అవుతుందా?
ఫైనాన్స్ అవుతాను, ఓన్లీ క్యాష్ అన్న.
ఫైనాన్స్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే యూనికార్న్ అయితే కనిపిస్తుంది మనకు.
టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అన్నది, థర్టీ నైన్ థౌసండ్ వస్తుంది అన్న, థర్టీ నైన్ థౌసండ్.
ఓకే, ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేలకి అయితే యూనికార్న్ అందుబాటులో ఉంది మీరు చూసుకుంటే. సో శివలక్ష్మి ఆటోమొబైల్లో చూసుకోవచ్చు.
ఇంకోటి సెవెంటీన్ మోడల్ అన్న,
అండ్ అంతేకాకుండా మీకు ఇక్కడ చూస్తే మీకు యూనికార్న్ అయితే కనిపిస్తుంది గాయస్, చూసుకోండి యూనికార్న్. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి దీని ప్రైస్ ఎంత?
టూ థౌజండ్ సెవెంటీన్ అనేది, seventeen one fifty C C Unicorn,
Model seventeen. Okay okay price అరవై తొమ్మిది అరవై తొమ్మిది సిక్స్టీ ఫైవ్ వరకు చేస్తామని చెప్తున్నారు.
sixty nine అన్న. అవునన్నా, సిక్స్టీ ఫైవ్ వరకు వస్తుంది అన్న అది.
చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్. అండ్ వీటిలో డౌన్ పేమెంట్ ఎంతవరకు చేయొచ్చు ఫైనాన్స్కి వెళ్తే?
అదే అన్న, fifteen model minimum twenty twenty five నుంచి వేసుకోవచ్చు అన్న.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేసుకోవచ్చు. ఓకే గైస్, ఇంకా లోపల ఉన్నాయి చూద్దాం. సో వీడియో అయిపోయింది అనుకోవద్దు, లోపల ఇంకా స్కూటీస్ ఉన్నాయి మీకు. స్కూటీస్ లవర్స్ చాలా మంది ఉన్నారు కదా, సో ఒకటే వేసుకుంటున్నారు అన్న స్కూటీ స్కిప్ చేస్తాను స్కిప్ చేస్తున్నాం అని చెప్పేసి. స్కూటీస్ చాలా ఉన్నాయి, మీకోసం చూపిస్తాను రండి. సో ఇక్కడ చూస్తే యాక్టివా కనిపిస్తుంది,
Activa two thousand fifteen model three G అన్న, త్రీ జీ అన్న.
ఫిఫ్టీన్ మోడల్. Okay,
okay, thirty nine thousand వస్తుంది అన్న, ముప్పై తొమ్మిది వేలు అన్న.
ముప్పై తొమ్మిది వేల. బండి బాగుంది, చూడడానికి నీట్గా కనిపిస్తుంది. Single hand.
Single
So okay, and ఇక్కడ చూస్తే పెప్పు పెప్లెసా?
స్కూటీ పెప్ ప్లస్ అన్న ఇది two thousand eighteen model అన్న.
Okay, eighteen model. Okay,
అవునన్న, ఇది మనకి ఫార్టీ నైన్ థౌసండ్ వస్తుంది అన్న final final rate అన్నది.
forty nine thousand fine, నలభై తొమ్మిది వేలు అంట. టైర్ అయితే సీల్ టైర్ ఉంది. సో బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూడడానికి మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది.
ఇది ఎన్టార్క్ అన్న, T V S Ntorq two thousand eighteen model అన్న.
Ntorq okay, eighteen model. Okay, దీని ప్రైస్ ఏంటి?
ఇది వచ్చి మనకు ఫార్టీ ఎయిట్ థౌసండ్ అన్న.
నలభై ఎనిమిది వేలు.
అవునన్న.
సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు Jupiter sixteen model.
Jupiter sixteen model thirty eight thousand అన్న, ముప్పై ఎనిమిది వేలు టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్.
Okay, ముప్పై ఎనిమిది వేలు. సో ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు, సిక్స్టీన్ మోడల్ జూపిటర్. అండ్ ఇక్కడ చూస్తే Maestro.
ఇది Maestro Edge, Maestro Edge అన్న two thousand eighteen model.
Okay,
ఇది ఫార్టీ టూ థౌసండ్ నుంచి వస్తాను, ఫార్టీ వరకు వస్తుంది అన్న.
ఫార్టీ వరకు వస్తుందా?
అవును.
సో చూసుకోండి, బండి కూడా బాడీ అంతా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే రెండు మనకు జూపిటర్లు కనిపిస్తున్నాయి, రెండు ఎయిటీన్ మోడల్.
Jupiter two thousand eighteen eighteen model అనేది మనకు వచ్చి ఇది థర్టీ ఫార్టీ వరకు వచ్చింది, థర్టీ నైన్ ఫార్టీ ఆ రేంజ్లో ఇచ్చేద్దాం మన బండి.
ఓకే, ఫార్టీ వరకు నలభై వేల వరకు ఇచ్చేస్తా అని చెప్తున్నాడు.
ఎయిటీన్ మోడల్ అన్న.
చూసుకోండి, ఎయిటీన్ మోడల్. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది,
ఇది ఇది two thou two thousand fourteen model అన్న, థర్టీ ఫోర్ థౌసండ్ అన్న, ముప్పై నాలుగు వేలు ఫోర్టీన్ మోడల్.
ముప్పై నాలుగు వేలు. ఫోర్టీన్ మోడల్ అంటే ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తే జూపిటర్ ఇంకోటి ఉంది బ్లూ కలర్ లో, ట్వంటీ వన్ మోడల్.
Jupiter ట్వంటీ వన్ మోడల్ అన్న ఇది.
ఓకే,
ఇది మనకి సిక్స్టీ టూ సిక్స్టీ వరకు వస్తుంది అన్న.
అరవై వేల వరకు వస్తా అని చెప్తున్నాడు.
ఆరు
సో ఇక్కడ చూస్తే యాక్టివా sixteen model.
సిక్స్టీన్ మోడల్ అనేది forty five thousand, forty five.
Okay okay
ఇది two thousand twelve model Activa అన్న.
twelve model.
అవును, ఇది మనకి థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వస్తుంది అనేది బండి ఓన్లీ.
ఓకే, ముప్పై ఆరు వరకు వస్తుందని చెప్తున్నాడు, చూడండి.
అవును, ఇది యాక్టివా సెవెన్ సెవెంటీన్ మోడల్ అన్న, three G four G
Okay,
ఇది మనకు వచ్చి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ వస్తుంది అన్న, ఫిఫ్టీ వరకు వస్తుంది ఫైనల్.
యాభై నాలుగు వేలు. ఓకే ఓకే యాభై తొమ్మిది వేలు.
ఇది టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ అన్న, ఫిఫ్టీ నైన్ థౌసండ్ వస్తుంది ఫైవ్ జీ అన్న, Activa five G nineteen model fifty five.
Okay
ఇది ఎంటార్క్ ట్వంటీ వన్ మోడల్ అన్న. ఇది ఇది వచ్చి మనకి సెవెంటీ ఫైవ్ వరకు వస్తుంది అన్న, డెబ్బై ఐదు అన్న.
ఓకే డెబ్బై ఐదు వేలు. ఓకే
ఇది మనకి మా ఇది ఓన్లీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ అన్న, ఈ ప్లూటో అన్న.
ఓకే ఈ ప్లూటోనా?
ఇది ట్వంటీ టూ మోడల్ అన్న, ఇది ఓన్లీ ఫార్టీ సెవెన్ థౌసండ్, ఇది నలభై ఏడు వేలు.
నలభై ఏడు వేలు. ఇది చూసుకోండి.
Two thousand twenty two model అన్న.
ఓకే ప్యూర్ ఈవీ.
బ్యాటరీ బ్యాకప్ అంతా అంతా బాగుంది. ప్యూర్ ఇవి
ఓకే ఇక్కడ చూస్తే మనకు ప్లస్ రెండు ఉన్నాయి.
పెప్లెస్ Sixty
so blue colour
blue అన్న, సిక్స్టీన్ మోడల్ అన్న, ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ అన్న.
నలభై ఐదు వేలు అంట, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది మనకు
ఇది ఎయిటీన్ మోడల్, ఇది forty nine thousand eighteen model అన్న.
నలభై తొమ్మిది వేలు.
నలభై
సో చూసుకోండి గైస్, ఇన్ని ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి కదా. ప్రతి బండ్లు అయితే చూపించాము మీకు, అన్ని బండ్లు కూడా చూపించాము. అండ్ ప్రతి డీటెయిల్స్ అయితే చెప్పామని అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన నాయుడు ఉంటాడు, నాయుడికి ఫోన్ చేయండి, మీకు అన్ని విషయాలు కూడా క్లియర్గా చెప్పేస్తాడు.
చెప్తాను.
సో ఏ డౌట్ ఉన్నా కూడా మీకు అన్ని వివరంగా చెప్తారు. కాకపోతే ఇక్కడ ఫైనాన్స్, బ్యాంక్ ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్లు కూడా ఉన్నాయి. మీకు రెండు మూడు ప్రైవేట్ ఫైనాన్స్లు ఉన్నాయి. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వెళ్ళొచ్చు. అండ్ కొంతమంది సిబిల్ స్కోర్ ఉండదు, అట్లాంటి వాళ్ళకి ఫైనాన్స్ అవుతుందా?
ప్రైవేట్ ఫైనాన్స్ అది కూడా ఓన్ House ఉండాలన్న, లేకపోతే surety అని పెట్టించాలన్న.
Private. Okay ఓకే
ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు షూరిటీ అని పెట్టేస్తే మనం ఫైనాన్స్ చేపిస్తామన్న.
ఓకే నైస్. అయితే ఈ విధంగా అయితే ఉంది గైస్. తప్పకుండా వీడియో లైక్ చేయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాయుడు గారి దగ్గర నుంచి వీడియోస్ మనం మాత్రమే చేస్తాం, మన ఛానల్లో మాత్రమే ఇక్కడ నుంచి స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో వేరే ఎక్కడ కూడా రావు. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛా మా ఛానల్ తరపు నుంచి వస్తే కొంచెం డిస్కౌంట్ సరేనా?
కంపల్ ఇస్తానన్న. అంటే కంపల్సరీగా మన raviprakashlifestyle చేస్తే కంపల్సరీగా ఆఫర్ తగ్గించే ప్రైజ్లు పెట్టానన్న. ఇంకా అంతమించి చాలా మంది వచ్చి ఫిఫ్టీ ఫార్టీకి ఇస్తావు, థర్టీ ఫైవ్కి ఇస్తావు అన్నారు. అది రాదన్న. మేము చెప్పే రీజనబుల్ ప్రైస్ చేస్తే ఎక్కువ బార్గింగ్ అయితే ఉండదన్న. రెండు మూడు వేలు అయితే ఇక్కడ నేను చేయగలనన్న. వచ్చిన వాళ్ళందరూ ఐదు వేలు తగ్గి పదివేలు తగ్గిస్తాను, మనం చేయలేమన్నట్లు అని.
ఓకే ఓకే చూసుకోండి. బండ్లు వచ్చిన తర్వాత టెస్ట్ రైడ్ చేయండి. టెస్ట్ రైడ్ చేసిన తర్వాత బండ్లు మీకు నచ్చితే అప్పుడు ప్రైస్ మాట్లాడుకోండి. ఈ విధంగా అయితే ఉంది గైస్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోతాం, ఎందుకంటే ఈ విధమైన ప్రైస్లో అన్నీ కూడా మీకు తీసుకొస్తూనే ఉంటాను. కొత్త షాపులు కూడా వస్తూ ఉన్నాయి. సో తప్పకుండా స్టే ట్యూన్ గైస్, జాగ్రత్తగా రైడ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని హెల్మెట్ పక్కన పెట్టి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నడిపిస్తూ ఉంటారు చాలామంది. సో ఇయర్ ఫోన్స్ పక్కన పెట్టి హెల్మెట్ పెట్టుకోండి, ఆ తర్వాత మీరు రైడ్ చేసుకోండి. ఎక్కడైనా కావాలంటే రిలాక్స్ అవ్వాలి, స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వాలనుకుంటే మాత్రం ఒక దగ్గర కూర్చొని టీ షాప్లోనో జ్యూస్ దగ్గరనో కూర్చొని ఆగి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళండి. కానీ బండి నడిపేటప్పుడు మాత్రం దయచేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాత్రం నడపొద్దు, సరేనా? సో ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. మీరందరూ నా కుటుంబం, నా మిత్రులు కాబట్టి మీ సేఫ్టీ కోసం చెప్తున్నాను. ఇది మన ఫ్యామిలీస్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. రోడ్ల మీద చాలా జాగ్రత్తగా ఉండండి, పర్సనల్ రిక్వెస్ట్, అర్థం చేసుకోండి. సో ఇది గైస్ ఇవాళ వీడియో. రైట్ సైడ్ చూసున్, బాయ్.
గుప్పు మంది గుండెలోనా.